వందనాలండి. ఈరోజు July 9, లోతైన ప్రార్థన, అంటే ఎఫెక్టివ్ ప్రేయర్. 1 Samuel 3:9, మొదటి సమూయేలు 3:9లో యెహోవా నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞ ఇవ్వము అని ఇట్లా ప్రేయర్ చెయ్యి, ఇట్లా చెప్పు దేవుడికి అని చెప్పి ఏలీ సమూయేలుతో చెప్తున్నాడు. చిన్న బాలుడు. చిన్నతనంలోనే దేవునికి ప్రతిష్ఠించబడిన సమూయేలు దేవుని మందసమున్న యెహోవా మందిరంలో నివసించుతా ఉన్నాడు. ఏలీ ప్రవక్త ద్వారా తర్ఫీదు పొందాడు. ఏలీ తన కుమారులను సరైన మార్గంలో పెంచలేకపోయాడు, కానీ సమూయేలును బాగా ట్రైన్ చేశాడు. ప్రార్థనా జీవితంలో సమూయేలుకు మొదటి టీచరు అతని తల్లి హన్నా. మొదటి సమూయేలు 1:28లో అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మొక్కెను అనే వాక్యంలో అది అర్థమవుతుంది. 3 ఏళ్ల ప్రాయంలో హన్నా ఆ బిడ్డను ప్రతిష్ఠించడానికి తెచ్చిన రోజు నుండే ప్రార్థిస్తా ఉన్నాడు. అయితే దాదాపు 14 ఏళ్ల ప్రాయంలో మొదటిసారిగా దేవుని స్వరం విన్నాడు. కానీ మొదటి 3 సార్లు పేరుతో పెట్టి పిలిచినా కూడా అర్థం చేసుకోలేకపోయాడు. ప్రతిసారి ఏలీ పిలుస్తున్నాడు అనుకుని అతని యొద్దకు వెళ్ళాడు. అయితే మూడోసారి ఏలీ అర్థం చేసుకొని ఈ విధంగా చెప్పమని నేర్పి పంపాడు. దేవుడు నాలుగోసారి సమూయేలును పిలుచుట ఎంత గొప్ప భాగ్యం కదా. ఈ ప్రార్థన చాలా లోతైన ప్రార్థన. ఇందులో ఉన్న చాలా మంచి అర్థం ధ్యానించి మనం కొన్ని పాఠాలు నేర్చుకుందాం. ఒక్కొక్క పదంలో ఒక్కొక్క అర్థం ఉంది. అవన్నీ మనం ప్రార్థనలో ఉండాలి. ఫస్ట్ది యెహోవా అంటున్నాడు. సమూయేలు బాలునిగా ఉన్నప్పటి నుంచి మందిరంలోనే సేవ చేస్తున్నా కూడా ఆయనను సంపూర్ణంగా ఎరగలేదు. ఆయనే ప్రభువు, సర్వశక్తిమంతుడు, సార్వభౌముడు అని తెలుసుకోవాల్సి ఉంది. ఆయన సన్నిధిలోనే ఉన్నాడు, కానీ ఆయనే మన ప్రభువు, మనల్ని నడిపించేవాడు, మనల్ని ఏలేవాడు అనే సంగతి మనం కూడా సమూయేలులా లాగా మనం కూడా గుర్తించాలి. అప్పుడే మన ప్రార్థన అర్ధరహితంగా ఉంటుంది. మనం ఎవరికి ప్రార్థన చేస్తున్నాము, ఎంత గొప్ప దేవుడికి ప్రార్థన చేస్తున్నాము అనే సంగతి మనకు అర్థం కావాలి. రెండవది నీ దాసుడు అంటున్నాడు. ఎప్పుడైనా మనల్ని మనం తగ్గించుకుని ప్రార్థన చేస్తేనే దేవుని సన్నిధికి వెళ్తుంది. తాను ఏలీ దాసుడో లేక మందసానికి దాసుడో కాదు, కానీ ప్రభువుకు దాసుడని గుర్తించాలి. ఈనాటి యవ్వనస్తులు తమ పాస్టర్కో లేక డినామినేషన్లకో దాసులుగా, ఫ్యాన్స్గా ఉంటున్నారు. మనం ఆ బానిసత్వం నుండి బయటపడి నిజదేవునికి, మన కొరకు ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు ప్రభువుకు దాసులుగా ఉండాలి. ఏ నాయకుడైనా, ఏ గొప్ప దైవసేవకుడైనా మనల్ని ప్రభావితం చేసి వాళ్ళే గొప్ప దేవుడి కంటే అనే ఫీలింగ్ రానియకూడదు. మూడవది ఆలకించుచున్నాడు.
ఏదైనా విని అర్థం చేసుకుని విధేయత చూపించాలనే ఉద్దేశంతో వినాలి. నేను ఆలకిస్తున్నాను ప్రభువా, నాతో మాట్లాడు అని సమూయేలుకు నేర్పించి పంపించాడు ఏలీ. అవును, మనమంతా కూడా అదే పని చేయాలి. ఏం చెప్తాడు అనే ఆసక్తితో మాత్రమే కాకుండా సంపూర్ణ హృదయంతో విని దాని ప్రకారం చెయ్యాలి. మత్తయి 7:24లో ప్రభు చెప్పిన మాట, నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడును బుద్ధిమంతుడు అని చెప్తున్నాడు కదా. అనేక స్వరాలతో నిండి ఉన్న ఈ లోకంలో దేవుని స్వరం వినుట అనేది కొంచెం కష్టమే, కానీ అదే ఆత్మీయ ఎదుగుదలకు సూచన. సమూయేలు ఆలకించాడు, విధేయత చూపించాడు కాబట్టి దేవుడు అతన్ని చాలా గొప్ప స్థాయికి ఒక న్యాయాధిపతిగాను, ప్రవక్తగాను, యాజకునిగాను ఏర్పరచుకున్నాడు. చివరి మాట, ఆజ్ఞ ఇవ్వు. నువ్వు ఆజ్ఞాపించు దేవా, నేను చేస్తానికి తయారుగా ఉన్నాను అంటున్నాడు సమూయేలు. అదే మాట మనం ఎప్పుడన్నా అన్నామా? ఆయన చిత్త ప్రకారం నడుచుకోవాలి. ఇది చివర్లో అన్నాడు కానీ ఇదే చాలా ప్రాముఖ్యమైంది. ఆజ్ఞ ఇవ్వు, నేను సిద్ధంగా ఉన్నానని చెప్పడం. చాలామంది దేవునితో చెప్పడం మాత్రమే చేస్తున్నారు. ప్రార్థన అంటే అడుగుట, విన్నవించుకొనుట, బతిమాలుకొని ఆయన మనతో మాట్లాడతాడని ఎదురు చూసుట అని ఏలీ బాగా నేర్పించాడు. మన ప్రార్థనలో ఏనుగు వలె పెద్ద చెవులు చిన్న నోరు కాకుండా హిప్పోపొటమస్ లాగా పెద్ద నోరు చిన్న చెవులు గలవారిగా ఉన్నాం. మీకు ఇది అర్థమైందా? ఏనుగు పెద్ద చాట చెవులు ఉంటాయి, నోరేమో చిన్నదిగా ఉంటుంది. మనం ప్రార్థనలో పెద్ద చెవులు పెట్టుకొని దేవుడు చెప్పిన మాటలు వినాలి. అయితే హిప్పోపొటమస్ నీటి ఏనుగు పెద్ద నోరు ఉంటుంది, చిన్న చెవులు ఉంటాయి. అట్లా ఉండకూడదు. మన నోరు మాట్లాడుతూనే ఉంటుంది మన ప్రార్థనలో. అలా కాకుండా ఏనుగులాగా పెద్ద చెవులు పెట్టుకొని ఆయన చెప్పిన మాటలు వినాలి అని ఒక దైవభక్తుడు అంటున్నాడు. మన ఆత్మీయ జీవితంలో దేవుని స్వరం విని ఆ ప్రకారం చేయుట అనేది చాలా ప్రాముఖ్యం. ఈ ప్రార్థన మనం కూడా నేర్చుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన, సమూయేలు అమాయకంగా అడిగిన ప్రార్థన తండ్రి, అటువంటి ప్రార్థన మేము కూడా నేర్చుకునే దానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.